81 సంవత్సరాల జార్ఖండ్ మాజీ ముఖ్యమంత్రి శిబూసోరెన్ గారు ఢిల్లీలోని సార్ గంగారాం హాస్పిటల్లో చికిత్స పొందుతూ తుదిశ్వాస విడిచారు. శిబూసోరెన్ గారి నాయకత్వంలోనే బీహార్ నుండి జార్ఖండ్ రాష్ట్రం ఏర్పడింది. ఆదివాసీ కుటుంబానికి చెందిన శిబు చిన్న వయసులోనే తన తండ్రిని ధనవంతుల కులానికి చెందిన నాయకులు చంపివేయటంతో ఆయనలో ఉద్యమ స్ఫూర్తి రగిలి ఆదివాసీలకు అండగా నిలిచారు. ఆయన జేఎంఎం పార్టీ స్థాపించి రాష్ట్రాన్ని పొందిన రాజకీయాల్లో గెలుపు ఓటములు రెండూ ఎదుర్కొన్నారు. ఆయన ఓడిపోయినప్పుడు కూడా ఆదివాసీల్లో ఆయన ఓటు బలం ఎప్పుడూ తగ్గలేదు. 1994లో జరిగిన శశినాథ్ హత్య కేసులో ఆయన్ను నిందితుడిగా ఆరోపించి 2006లో శిక్ష వేశారు. కానీ 2007లో ఢిల్లీ హైకోర్టు ఆయన్ను నిర్దోషిగా ప్రకటించింది. ఆ సమయంలో చాలా మంది నాయకులు ఆయన్ని దూరం పెట్టినా ప్రజలు మాత్రం అవిశ్వాసం చూపలేదు. ఆయన మీద అభిమానంతో ప్రజలు డిషోమ్ గురూజీ అని ఆయన్ని పిలుస్తారు. ఆదివాసీ భాషలో డిషోమ్ అంటే దేశం లేదా ప్రాంతం అని అర్థం. సాదాసీదా జీవన శైలితో ఉంటూ ఆదివాసీ హక్కుల కోసం, ప్రజల భూముల కోసం, సాంస్కృతిక కళల రక్షణ కోసం ఆయన బ్రతికి ఉన్నన్నాళ్ళ వరకు పోరాడుతూనే ఉన్నారు. చివరికి సోమవారం 4వ తేదీ బ్రెయిన్ స్ట్రోక్, కిడ్నీ సంబంధిత సమస్యలతో కన్నుమూశారు. శిబు గారి కుమారుడు హేమంత్ సోరెన్ ఇప్పటికీ జార్ఖండ్ ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నారు. ఆయన కూడా జేఎంఎం నాయకత్వాన్ని కొనసాగిస్తూ తండ్రి పోరాట మార్గంలో పనిచేస్తున్నారు.